TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి మనం. మరి కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే కర్కాటకంలో మరి రవి శుక్రులు ఇద్దరు ఉండడము, మరి శుక్రుడు తర్వాత మీకు ఆగస్టు 25 దాకా కూడా మనకి సింహరాశిలో ఉండడము, ఆ తర్వాత మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళడము, కేతువు కూడా కన్యలో ఉండడము, అదేవిధంగా రవి ఆగస్టు 16 నుంచి సింహరాశిలోకి రావడము, మరి కుజుడు ఆగస్టు 26 తర్వాత మిథున రాశిలోకి, అంతకుముందంతా కూడా కుజ గురులు ఇద్దరు కలిసి వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. రాహు మీనంలో, కేతువు చక్కగా మనకి ఈ యొక్క శని వక్రించి మనకి ఈ యొక్క రాశిలో కుంభరాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క కర్కాటక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన అనేకమైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. అయితే నకిలీ వాళ్ళని మీరు ఏరివేయడం అనేటటువంటిది జరుగుతుంది. నకిలీ ఫోన్ కాల్స్ అనేటటువంటివి మీకు పాకిస్తాన్ నుంచి ఆ ఊరు నుంచి వచ్చి మీరు ఏం చేస్తున్నారు, నిన్న మీరు తప్పు చేశారు, నిన్న ఎవరితో వెళ్ళారు, ఎక్కడున్నారు, తర్వాత మీకు ఫోను తప్పు చేశారు మీరు, ఇలాంటి ప్రశ్నలన్నీ ద్వారా అడిగి వాళ్ళు మీ వేరబౌట్స్ అన్నీ కూడా తెలుసుకొని మీ నాన్నతో కూడా మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళు చేసినప్పుడు ఇవన్నీ కూడా ట్రాప్ కాల్స్, చెత్త కాల్స్ అని గుర్తించి మరి ఏ గవర్నమెంట్ అఫీషియల్ కూడా, ఏ ప్రభుత్వం ఇది కూడా వాట్సాప్ కాల్లో చేయరనేటటువంటి విషయాన్ని మినిమం కామన్ సెన్స్ని తెలుసుకోవాలి. ఈ కర్కాటక రాశి వారికి వృత్తి అలా ఆ విధంగా కనుక తెలుసుకుంటే మీరు మోసపోరు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా మీకు రాణింపు ఉంటుంది, ప్రమోషన్స్ వస్తాయి, మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు అవ్వడం జరుగుతూ ఉంటుంది. సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా కథలు రాస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు సినిమా కథలు హిట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సినిమా ప్రొడ్యూసర్లు, కెమెరామెన్లు, టెక్నీషియన్ అంతా కూడా రైజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. రైతులు బ్రహ్మాండమైన పంటను పండిస్తారు, చక్కటి ఇది వస్తుంది. అయితే అష్టమ శని గ్రహం ప్రభావం వలన ఎంత కష్టపడినా సరే మరి మీకు అంత రాణింపు అనేటటువంటిది ఉండదు, కొంత రాణింపు మాత్రమే జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు ప్రణాళికలు వేసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి ఈ కర్కాటక రాశి వారికి కొంచెం స్థానం బాగుంది కాబట్టి కొన్ని నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి జైళ్ళల్లో, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బెయిల్ రావడము, లేకపోతే కేసుల నుంచి విముక్తి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి రెమెడీస్ ఏంటంటే మనము శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలాంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మనము దానం చేయాలి. ఈ విధంగా ఈ నల్లని నువ్వుల్ని కిలోంపావు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇవ్వడం ద్వారా చాలా బాగుంటుంది. అలాగే ఈ యొక్క శనికి సంబంధించినటువంటి దేవాలయాలన్నీ కూడా మీరు తిరిగి అభిషేకం చేయడం అనేటటువంటివి జరిగినాయి. కాబట్టి ఇక ఈ యొక్క అవతారానికి మీరు చాలిస్తూ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా వృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.